మరి పోతున్నారు, వాళ్ళందరూ వెళ్తున్నారు.
కూడా క్లాప్స్ కొట్టండి. అట్లాగే ఇక్కడికి విచ్చేసినటువంటి
ఇప్పుడు వచ్చింది పాట.
అన్న నాప్కిన్ అంట.
అట్లాగే ఇక్కడకు విచ్చేసినటువంటి పెద్దలు డిసిసిబి చైర్మన్ గారు చల్లగల కృష్ణ గారు, అట్లాగే చల్లగల నర్స నరసింహరావు గారు, అందరికీ కూడా పేరు పేరున మా యొక్క డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పెద్దలందరూ కూడా వారి యొక్క స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నమస్తే.
దారా దారా. మేడం. ఓకే చెబితే చెబుతా.
కానీ
ఓకే మేడం.
టీచర్లందరూ కూడా వెనక రండి ఫోటో.
మేడం అన్నా.
నువ్వు కానిచ్చే, నీ ఇష్టం.
మీరు మేము ఒక అండర్స్టాండింగ్ ఉంటే. అటు చూడండి, మీరు అటు చూడండి. వెనక పోవే కాదు.
Madam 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 ఓకేనా?
ఆ.
ఇప్పుడు.
ఆడు బెదిరించండి ఫస్ట్, నాకు పెట్టకుండా అలా పెట్టారు. అది ఆడు బెదిరించిండు అన్న, ఆడు బెదిరించిండు అన్న.
అసలు మరి ఫస్ట్ పెట్టపోదట. తీసుకోండి ఇప్పుడు సీన్ గారు, సీన్ గారు.
తీసుకో.
అని తెంపండి అక్క.
క్లాత్
ఎవరు తీసుకోలేదో వాళ్ళు తీసుకోండి మేడం దగ్గర నుంచి. తీసుకున్నాను, ఇటు వచ్చేయండి. కేక్ కూడా తీసుకో ఆంటీ.
తీసుకున్నారా?
తీసుకున్నాను.
ఝాన్సీ తీసుకున్నావారా? తీసుకోవేనా? అక్షయ్ తీసుకో.
టైం ఉంది.
జొన్నలగడ్డి జొన్నలగడ్డ రవికుమార్ గారి బర్త్డే సందర్భంగా వారి వాళ్ళ మన అంగన్వాడీ సెంటర్ కి పిల్లలకి చైర్స్ ఇవ్వడం జరిగింది. వారికి అంగన్వాడీ సెంటర్ తరపున, టీచర్స్ అందరి తరపున, మా తరపున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాగే వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉంటూ అలా తనకు చేతనైనంత సాయం ఇంకా విస్తరించాలి, ప్రజలకి అట్లా ఇవ్వాలి అనే ఉద్దేశం చాలా మంచిది. ఆయనను చూసి అందరూ ఇన్స్పైర్ అయ్యి ఇంకా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మంచి దేవుడు మంచిగా ఆయురారోగ్యాలు ఇవ్వాలి మీకు అని, మంచి అభివృద్ధి పదంలో సాగాలని మనస్ఫూర్తిగా విషెస్ చెప్తున్నామండి. హ్యాపీ బర్త్డే అండి. అలాగే ఈరోజు మనం అంగన్వాడీ సెంటర్లో తల్లిపాల వారోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. దీని ద్వారా మనకి ఇప్పుడు సామూహిక శ్రీ శ్రీమంతాలు ఒకటిను, పిల్లలకి చైర్స్ పంపిణీ ఇవన్నీ కూడా ఇవాళ చేయడం జరుగుతూ ఉంది. అంగన్వాడీ సెంటర్స్ అంటే మనకి అందరికీ తెలుసు, మనం ఎంతో ధైర్యంగా మనం తల్లి ఒడి నుంచి డైరెక్ట్గా పంపించేది అంగన్వాడీ బడికి. ఎందుకంటే తల్లి తర్వాత తల్లులు అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్స్ కానీ వాళ్ళు మన పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళకు విద్యా బుద్ధులు నేర్పించుకుంటూ ఆట పాటలతో పాటు వాళ్ళకి పౌషకాహారం కూడా ఇచ్చుకుంటూ మన పిల్లల లాగానే వాళ్ళని చక్కగా చూసుకొని ప్రీ స్కూల్ చిల్డ్రన్ అందరికీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని స్కూల్కి పంపించడానికి వాళ్ళని ప్రిపేర్ చేస్తారు.
ఏమ్మా, ఏమండి అనమా కొంచెం.
కనుక ఇంత మంచి అంగన్వాడీ టీచర్స్కు ఇంత మంచి మంచి ప్రోగ్రామ్స్ చేసినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అలాగే మన కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి హయాంలో ఈరోజు అమ్మ ఎందుకమ్మా అలా అల్లరి చేస్తున్నారు కొంచెం, రేవంత్ రెడ్డి గారు ఎన్నో పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల చదువుల కోసం ఎంతో ప్రణాళికలు వేసి వాళ్ళకి ఎన్నో నిధులు కేటాయించడం జరుగుతూ ఉంది. ఇవాళ చూస్తున్నాం మనం అంగన్వాడీ పిల్లలందరికీ కూడా యూనిఫామ్స్ ఇవ్వడం, వాళ్ళకి బుక్స్ ఇవ్వడం, అలాగే మినీ సెంటర్స్ ని ఏర్పాటు చేశారు. కొత్తగా అంగన్వాడీ టీచర్స్ కి శాలరీస్ పెంచడం జరిగింది. పిల్లలకు కూడా మంచి మెనూ ఇవ్వడం జరుగుతూ ఉంది, పోషకాహారము. కనుక మరి అంతేకాకుండా ఇక్కడ నుంచి నర్సరీలు కూడా మనకి ప్రైవేట్ స్కూల్లో నర్సరీలు ఎట్లా ఉంటాయో అంగన్వాడీ స్కూల్స్ లో కూడా ఇప్పుడు నర్సరీలు ఏర్పాటు చేశారు. దాంతోపాటు వాళ్ళకి ఇంగ్లీషు ఇవన్నీ కూడా ఆటల పాటల రూపంలో, బొమ్మల రూపంలో వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కొన్ని సెంటర్స్ మేము విజిట్ చేశాము. చక్కని ఆట వస్తువులు వచ్చినాయి, వాళ్ళు పెట్టుకునేందుకు ర్యాక్స్ ఇట్లాంటివన్నీ కూడా ఇచ్చారు. మంచి మంచి పెయింటింగ్స్ వేశారు. చాలా చాలా బాగుంది. ఇంత మంచి ప్రోగ్రామ్ చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈ అవకాశం తల్లులందరూ కూడా ఉపయోగించుకొని పిల్లల్ని అందుబాటులో ఉన్న అంగన్వాడీ సెంటర్స్కి పంపించి ఆ మినీ సెంటర్స్కి పంపిస్తే కనుక ప్రీ స్కూల్ కూడా అయిపోతుంది. తర్వాత పక్కనే గవర్నమెంట్ స్కూల్స్ ఉంటున్నాయి. ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తే పిల్లలకు చక్కని విద్యాబోధన జరిగి పిల్లలు కూడా ఇప్పుడు రిజల్ట్స్ చూస్తే ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ఇంకా అంతకంటే ఎక్కువగా కూడా మన గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలే మంచిగా విద్యాబుద్ధుల్లో మంచిగా మంచి పర్సంటేజ్ సాధిస్తూ మంచి ర్యాంక్స్ తోటి ఇంజనీరింగ్ లో కానీ ట్రిపుల్ ఐటీలో కానీ మెడిసిన్లో కానీ ఎక్కువగా కూడా గవర్నమెంట్ విద్యార్థులే ఎక్కువ ముందడుగు వేస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరూ లక్షలు లక్షలు ఫీజులు కట్టే వాళ్ళు అందరూ ఉండలేరు. కనుక మీరు దయచేసి మన పిల్లలందరినీ కూడా అందుబాటులో ఉన్న గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ పంపిస్తే మనకి ఆర్థికంగా చాలా మిగులుబాటు ఉంటుంది. పిల్లలకు కూడా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచిగా విద్యా బోధన జరుగుతుంది. కనుక తల్లులందరూ ఇదంతా ఆలోచించి పేరెంట్స్ దయచేసి మా ప్రయత్నానికి మీరు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అంగన్వాడీ సెంటర్స్కి వచ్చే ప్రెగ్నెంట్ వాళ్ళు కూడా రెగ్యులర్గా రండి, వచ్చి చెకప్స్ చేయించుకోండి, టీటీ ఇంజెక్షన్స్ చేయించుకోండి. ఇక్కడ ఏఎన్ఎం గారు కూడా ఉంటారు కనుక వీక్లీ వన్స్ మీరు వారి సలహా సహకారాలు తీసుకొని మీరు కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండాలి. ఇక్కడ పెట్టే పోషకాహారం కూడా చాలా మంచిగా ఉంటుంది. మీకు ఇచ్చేది కూడా పాలు గుడ్డుతో పాటు ఇచ్చే రైస్ కూడా చాలా బాగుంటుంది. కనుక ఇవన్నీ యూటిలైజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఒక్కసారి అందరికీ ధన్యవాదాలు. విచ్చేసిన పెద్దలందరికీ, ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసిన మన అంగన్వాడీ టీచర్స్కి, మరి సూపర్వైజర్ గారికి, మహాలక్ష్మి గారికి, విచ్చేసిన సిడిపిఓ గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you అండి. Thank you.
జనాలు వెళ్తారా? అది కూర్చోబెట్టచ్చు కదా.
సేవా సమితి చాలా బాగా చేస్తున్నారు, కొత్త కొత్త ఐడియాలు. Thank you. మిమ్మల్ని చూసి చాలా ఇన్స్పైర్ అవుతున్నారు. మొత్తం ఎంతమంది?
అసలు.
ఓకే, వస్తామండి. Thank you అందరికీ. స్నాక్స్ లేదు, ఏం లేదు.
వెళ్తున్నారు, ఇక్కడికి వస్తారు. చైర్లు కాడ.